బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో మాజీ డిప్యూటీ సీఎం రాజన్నదొర సమక్షంలో టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన 30 మంది వైసీపీలో చేరారు. అధికార పార్టీని వీడి వైసీపీలో చేరడంతో సాలూరులో కూటమి శ్రేణులకు గట్టి షాకే తగిలింది. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ సీఎం రాజన్నదొర మాట్లాడుతూ బూటకపు హామీలు ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హామీలు అమలు చేయలేని చేతకాని ప్రభుత్వం అని తీవ్రంగా విమర్శించారు. ఈ నెల 12న ఫీజు పోరు కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వైసీపీ ఆందోళన చేపడుతుందన్నారు. ఇందుకు విద్యార్థులు, యువకులు, తల్లిదండ్రులు ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దగ్గర నుంచి వచ్చారు. ఎందుకంటే జనసేన నాయకుడు అంటే నేను అభిమానినే, మీ అందరికీ తెలుసును. ఆయన ప్రశ్నిస్తాను, మీకోసం మాట్లాడతాను, మీకోసం పోట్లాడతాను చెప్పి ఆయన మాట్లాడటం లేదు, పోట్లాడటం లేదని గమనించారు.
అందరికి చూడండి.
మేము ఎవరినో బలవంతంగా తీసుకోవాలనే ఆలోచన మాకు లేదు. ఎవరికి నమస్కారం. యువత పోరు ఎప్పుడు ఇస్తామంటారు? అది ఇస్తే కంటి తుడుపు. గతంలో ఇచ్చారు కదా, 2018లో ఇచ్చారు కదా ఎన్నికల ముందు. అలాగే ఉద్యోగ వృత్తి అది భ్రాంతి అయిపోతుంది. అది వృత్తి కాదు, భ్రాంతి అయిపోతుంది. మీకైతే శృతి వచ్చి ఈ వృత్తి వల్ల మీ జీవితం బాగుంటుంది అనుకుంటున్నారు మీరు. అసలు దాని అంతా భ్రాంతే, అంతా భ్రాంతి ఏనా అని పాట వినుంటారు కదా. మీరు రాసుకోండి, రాసుకోండి, రాసుకోండి అని చెప్పారు. ఎవరు? ఉత్తర కుమారుడు ప్రకారం వారు పలికిన లోకేష్. 1వ తేదీ జనవరి 25 నేను జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నాను. అంటే జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నాను, విడుదల చేస్తున్నాను పదే సార్లు ఆయనే చెప్పాడు, మనం కాదు. మీరు రాసుకోండి, రాసుకోండి అని చెప్పాడు పదే పది సార్లు ఆయన. జనవరి నెల పోయింది, ఇది మార్చి నెల వచ్చింది, మీ జాబ్ క్యాలెండర్ ఏదంటున్నాను. కాబట్టి యువత ఆలోచించాలి, నిరుద్యోగాలు ఆలోచించాలి. మీకోసమే మీ పోరాటం జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. దీని గురించి మేము 12వ తేదీన చేపడుతున్నాం. ఆ రోజు మీరు అందరూ రావాలి పార్వతీపురం కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. బైజూస్ కంటెంట్ తీసేసినారు, సిబిఎస్ సిలబస్ తీసేసినారు, ఐబీ తీసేసినారు. ఇవన్నీ ప్రపంచంలో ప్రఖ్యాతి చెందిందట ఐబీ అంతే, ఇంటలెక్చువల్ బ్యూరో. అతను చదివితే ఆ కోర్సు చదివిన వాళ్ళకు ప్రపంచంలో ఏ దేశమే నెల్లూరు ఇంగ్లీష్. అలాగే సిబిఎస్ సిలబస్ మీద ఎంతకు తెలిసింది. ఇవేవి ఇవ్వలేదు చోబు. ఈ విధంగా విద్యార్థులకు అలాగైపోయింది, నిరుద్యోగులకు ఇలాగైపోయింది. సంబంధించి కూడా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది జగన్మోహన్ ముఖ్యమంత్రి అయినంత 11 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి, మీకు తెలిసినో లేదు. కేవలం 11 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019 నుంచి 17 మెడికల్ కాలేజీ చేపట్టారు ఆయన. 17 మెడికల్ కాలేజీలు, దాంట్లో 5 ప్రారంభించినారు, జరుగుతున్నాయి కొన్ని. 5 ప్రారంభించినారు జగన్. గిరిజన విద్యార్థులు మరి పేర్లు చెప్తే మా పేర్లు చెప్తున్నారు, మేము మంచి కోసం చెప్పినా మా పేర్లు చెప్తున్నారు అంటారు కాబట్టి చెప్పడం లేదు. మన నియోజకవర్గంలో ఉన్న గిరిజన విద్యార్థులు కూడా సీట్లు వచ్చినాయి, కూడా గిరిజన విద్యార్థులకు సీట్లు వచ్చినాయి. ఎంబీబీఎస్ చదువుతున్నారు. ఆయన ఇచ్చాడు అప్పుడు జగన్ తీసుకొచ్చింది 1700 కాలేజీల్లో 750 సీట్లు రావడం వల్ల వీళ్ళందరికీ సీట్లు వచ్చేవన్నమాట. అసలు 11 మాత్రమే.